నార్సింగి గంధంగూడలో దారుణం జరిగింది. ఇంటిపై బట్టలు ఆరేస్తున్న మహిళ కాలిలోకి తూటా దూసుకెళ్లింది. తూటా బలంగా తగలడంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. అప్రమత్తమైన కుటుంబ సభ్యులు వెంటనే బాధితురాలిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. స్థానికంగా ఉన్న ఆర్మీ రేంజ్లో జవాన్లు ఫైరింగ్ శిక్షణలో ఉండగా ప్రమాదవశాత్తు ఓ బుల్లెట్ మహిళ కాలిలోకి దూసుకెళ్లినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో తేలింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఉదయం 11:30కు ఆమె బట్టలు ఉతికి ఆరేస్తుంది. ఆరేసేటప్పుడు ఆ పడలన మనకు పాటాకెళ్ళి సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చి ఆమె కాలుకు బుల్లెట్, అది మన ఆర్మీ అని తెలుసు. సరే ఆర్మీదా కాదా మాకు అంత రియల్ తెలియదు. సార్ వాళ్ళు వచ్చి అంతలోగానే ఆమెకు బుల్లెట్ డైరెక్ట్ కాలుకు ఫ్రాక్చర్ అయింది. ఇక హాస్పిటల్ తీసుకుపోయారు. అంతలోగానే పోలీసులకు ఫోన్ చేసినాం. నార్సింగ్ సిఐ వచ్చిండు, సార్ ఎస్ఐ సార్ వచ్చి ఎంక్వైరీ చేసి ఇంకా తీసుకుపోయారు. హాస్పిటల్కి పోయారు.
బుల్లెట్ బయటపడ్డదా?
బయటనే సార్, బయటనే పడ్డది. ఈ కంపౌండ్లో పడ్డది. కంపౌండ్లో పడితే తీసుకొచ్చి సార్ వాళ్ళు చూపించారు.